Hello everyone, welcome to my channel Bhavani Teacher. First of all మన సబ్స్క్రైబర్స్ అందరికీ, Bhavani Teacher channel subscribers అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈ సం సంక్రాంతి నుంచి వచ్చే సంక్రాంతి వరకు మీరందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని ఆశిస్తున్నాను. ఓకేనా? Once again happy Pongal. ఇప్పుడు నేను ఈరోజు దోశలు శనగపప్పు చట్నీ ఓల్డ్ స్టైల్లో చేసి చూపిస్తాను. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. దోశ పిండి అంటే ఇడ్లీ బ్యాటర్లో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి మనం ఈరోజు దోశలు వేసుకుందాం. ఇలా వేసిన తర్వాత మనం తప్పనిసరిగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు అటువైపు కాలిన తర్వాత మళ్ళీ ఒకసారి పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని దోశను తిరగేసుకోవాలి. అప్పుడు చాలా టేస్టీ టేస్టీ మనకి ఇడ్లీ పిండితో దోశ బాగా వస్తుంది అన్నమాట. ఈ ఇడ్లీ పిండితో దోశ కాల్చేటప్పుడు తప్పనిసరిగా మూత పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దోశ తిరగేద్దాం. ఫస్ట్ మనం పైన దోశ పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఇలా చేసుకుని అప్పుడు తిరగేసుకుందాం. ఈరోజు ఒక ఓల్డ్ స్టైల్ పచ్చడి చూపిస్తున్నానండి టిఫిన్స్లోకి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుందాం.
చట్నీలోకి ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. తీసుకుని వీటిని బాగా కడిగి ఆయిల్లో వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిశనగపప్పు కూడా వేసాను. ఈ పచ్చిమిర్చి పచ్చిశనగపప్పు బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి పూర్తిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. పచ్చిమిర్చి ఏమో చూడండి ఇలాగా వైట్ వైట్గా వచ్చేలాగా వేగాలన్నమాట. ఇది ఓల్డ్ స్టైల్ ఇడ్లీ చట్నీ అండి. ఇడ్లీ, దోశ, గారె, వడ అన్నిటికీ సూపర్గా ఉంటుంది. ఇదైనా ఉప్మాలో కూడా బాగుంటుంది. ఇది పూర్తిగా వేగాక చూద్దాం. ఇంకా ఇలాగ ఆపేసుకోవచ్చులేండి, ఎందుకంటే ఇది దించిన తర్వాత కూడా కొంచెం మనకి వేడికి వేగుతూ ఉంటాయి కాబట్టి. ఇది ఇడ్లీ పిండి అది కిందది. ఇప్పుడు నేను ఒక స్పూను అంటే ఒక గరిట వరిపిండి వేస్తున్నాను, అంటే బియ్యం పిండి అనమాట. వేసి దానిలో కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నాను. వేసి దీన్ని కొద్దిగా వాటర్ వేసి మనం దోశల పిండిలా కలుపుకుందాము. పాన్ పెట్టాను. ఈలోపు చూడండి ఇక్కడ చట్నీ కోసం వేయించినవి చల్లారుతున్నాయి. పాన్ పెట్టుంచాను. ఇప్పుడు దోశ పిండి రెడీ చేసుకొని మనం దోశలు వేసుకుందాం. ఇలాగా దోశ పిండిలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కాలిన తాల్సిలో పాన్లో మనం దోశ వేసుకుందాం.
వేసుకుని వెంటనే ఇప్పుడు కూడా దోశ వేసుకునేటప్పుడు, అంటే నిన్నటి ఇడ్లీ పిండి మనం దోశ వేసుకునేటప్పుడు కంపల్సరీ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఉడికించుకుంటేనే దోశ బాగా వస్తుంది, లేకపోతే రాదు, సరిగ్గా రాదు. ఇది కాలిన తర్వాత చూద్దాం. ఓకే, ఈలోపు మనం ఈ చట్నీ కోసం రెడీ చేద్దాం. తర్వాత మనం ఒక్కసారి కొంచెం పైన కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకుంటే చక్కగా వస్తుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం త్రోటు ప్రాబ్లంగా ఉందని ఓన్లీ నూనె మాత్రమే వాడుతున్నాను. అంటే నెయ్యి వేస్తే కొంచెం ఎక్కువ అవుతుంది కదా ప్రాబ్లము, అందుకని. చూసారా ఎంత ఈజీగా మూ రిమూవ్ అవుతుందో. మనం మూత పెట్టబట్టి అలా వస్తుంది అనమాట. మూత పెట్టకపోతే దోశ రాదండి, ఇడ్లీ పిండితో సరిగ్గా రాదు. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఇవి ఉన్నాయి కదా వేయించుకున్నవి, మిక్సీ జార్లో వేసేస్తాను. వేసేసి కొబ్బరి అదే కూరు అంటాం కదా, అది నేను నిల్వ చేసుకుంటాను. ఇది దీనిలో వేసేద్దాం. మీరు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేసాను. మీకు అవసరమైనంత ఎంతైనా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేద్దాం. కొంచెం ముందు తక్కువ వేసుకుని చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొంచెం పోపు వేసుకుందాం ఆ చట్నీ కోసం. కొంచెం పోపు వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బోల్డ్ స్టైల్ శనగపప్పు చట్నీ. ఎంతో టేస్టీ టేస్టీ ఇడ్లీ పిండి దోశ, శనగపప్పు చట్నీ. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.